ఓం శ్రీ గురు అమలానంద పాటలా పండరినాథ నిజ గురవే నమః. మనము అనుష్ఠాన గ్రంథములోని ఈ షోడశోపచార పూజలలో భాగమైనటువంటి మనం ఇదివరకు గురుమూర్తికి మహానైవేద్యాన్ని సమర్పించుకున్నాము. మరి ఇప్పుడు ఫలోపహార నైవేద్యాన్ని సమర్పించుకుంటున్నాము. అంటే ఈ ఫలోపహారములు అనేటువంటి ఫలాలను మనము గురుమూర్తికి సమర్పించుకుంటున్నాము. ఎందుకంటే భోజనానంతరము పండ్లు ఇవ్వాలి కాబట్టి అలాంటి పండ్లని మనము గురుమూర్తికి సమర్పించుకుంటున్నాము. మరి ఇక్కడ దాన్నే చెప్తున్నాడు ఈ శ్లోకంలో. ఏమంటున్నాడంటే, సుపక్వాన్యనేకాని రమ్రాం రజంభూస ఖర్జూర నారంగ ద్రాక్షాది కానిత్వమేతాని సంగృహ్యతాం స్వప్రకాశ ఫలాని ప్రధేయాని సర్వాణి తేజ్యః అని అంటున్నాడు. అంటే బాగుగా పండిన అరటి పండు, మామిడి పండు, నేరేడు, ఖర్జూరములు, నారింజ, ద్రాక్షాది మొదలగు ఫలములను ఆరగించుటకు సమర్పించుచున్నాను. స్వామి, ఈ సమస్తమైనటువంటి ఫలములను నీకు సమర్పిస్తున్నాను, తృప్తిగా భుజించుము అని ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. మరి మనకు ఇక్కడ గీతార్థ దరువులో ఏమంటున్నాడు అని అంటే వీరాచార్య మహాప్రభువు, నిధియు సత్యమసత్యంబు నిధియటంచు నెరుగుచుండినదే జ్ఞానమెరుక నేను ఎనుచు తెలిపిన తెలివి లేదనటి ఫలమో నారికేలంబు ద్రాక్ష ఖర్జూర పనస ఫలమూలను నిడితిగా భుజించు మీ పలహారము తృప్తిగా చలనంబోలేని నిశ్చలమైన పరిపూర్ణ ములోలేని ఎరోక నిర్మలమైన రసగూడ ఫలమూలను నిడితిగా భుజించు మీ పలహారము తృప్తిగా.
అని అంటున్నాడు. ఇదియో సత్యమసత్యంబు ఇదియటంచు నెరుగుచుండెడినదే ఈ జ్ఞానమనేటువంటి నేననేటువంటి ఎరుక. మరి ఎరుక మరి ఇది సత్యము అసత్యము అని తెలుసుకునేది ఇక్కడ అంటే ఈ ఎరుకనే. కాబట్టి ఈ ఎరుక అనేటువంటిది ఏదైతే ఉన్నదో మరి సత్యాసత్యములు అనేటువంటిది ఇది మరి ఈ నిత్య అనిత్య వస్తు వివేకము ద్వారా మరి ఇది తెలుసుకొనగలుగుతుంది అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఏమంటున్నాడు అంటే ఈ యొక్క సాధన సంపత్తియు గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారముననే బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురతర భక్తిన్ శరణని మృక్కి మరి మరి యుక్తున్ బోధజేయుము పుణ్య పురుష మా భోంట్లాకు సాధించదగు ముఖ్య సాధనని పలికే ఉరతర భక్తిన్ శరణని మృక్కి మరి మరి యుక్తిన్ అని అంటున్నాడు. అంటే ఇక్కడ సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారం అనే బాధపడలేక అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ సాధన సంపత్తి కలిగినటువంటి సాధకుడు అంటే సాధనలు చేయలేదా ఇదివరకు అంటే సాధనలు చేసినటువంటి వాడు. అంటే పరశురామ సీతారామస్వామి అంతటి గురువు భాగవత కృష్ణదేశికేంద్రుల వారి వంటి శిష్యుడు, వారిద్దరూ మరి సాటి లేనటువంటి వారు. కాబట్టి మరి వారంతటి శిష్య గురు శిష్యులు ఇద్దరు మరి వారికై పరిపూర్ణ బోధ అనేటువంటిది సమగ్రంగా తెలిపి ఉన్నాడు పరశురామ సీతారామ స్వామి. ఎందుకంటే ఇతడు అన్ని సాధనలు చేసి అప్పటికే ఉన్నాడు కాబట్టి మరి ఆ సాధనలు చేసినటువంటి భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మరి అలాంటి శరణాగతుడకు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోదము ముప్పిరువను మృదు వాక్యములను పరమ దయాలుండు గురుడు భక్త వినుమనెను సంశయమింక బాధింపదనెను. పరిపూర్ణమొకటి లేనెరుక అనేది ఒకటి పరిపూర్ణ మెరుకల నెరిగి ఎరుకను మాను భక్త వినుమనెను సంశయమింక బాధింపదనటువంటి భావనని మరి అలాంటి సాధన సంపత్తి కలిగినటువంటి సాధకుడైనటువంటి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారికి ఈ పరిపూర్ణ బోధ ఉపదేశ సారము తెలియజేసినాడు. కాబట్టి అలాంటి మరి మహానుభావుడైనటువంటి సాధన సంపత్తిలో ఆరితేరినటువంటి మహానుభావునకు అలాంటి శిష్యునికి ఏ సాధన నీకెందుకు ఈ సానికి పనికిరాదు వినుమాయ్యా, నే సాధుల చేవిన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు, ఏ సాధనల జోలి నేనొల్లనని నీవు భాష చేసితివేని పరిపూర్ణ బోధ నెరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకని అలాంటి శిష్యునికి చెప్పినాడు. కానీ నువ్వు ఏ సాధనలు చేయకని చెప్పలేదు. కాబట్టి సాధనలు చేసినటువంటి ఆరితేరినటువంటి మహానుభావుడు మరి ఈ సాధన చతుష్టయములో మరి సాధన చతుష్టయం అనేటువంటిది ఉంది మనకు. సాధన చతుష్టయం అంటే ఏమని చెప్తున్నాం మనం అంటే నిత్యానిత్య వస్తువివేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, శమాధి షట్క సంపత్తి, మోక్షత్వము అనేటువంటివి. ఇది మరి సాధన చతుష్టయము. ఈ సాధన చతుష్టయములో ఆరితేరినటువంటి వారు సాధకుడు మరి బ్రహ్మ విద్యకు అర్హుడు. మరి అలాంటి బ్రహ్మ విద్యను సాధించినటువంటి వాడు, మరి సాధన సంపత్తిలో ఆరితేరినటువంటి వాడు, బ్రహ్మ విద్యను సంపాదించినటువంటి వాడు కాబట్టి అతనికి ఈ యొక్క పరిపూర్ణ బోధకు మరి ఉత్తీర్ణుడు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే సాధన చతుష్టయము సాధించినటువంటి వాడు బ్రహ్మ విద్యకు ఉత్తీర్ణుడైతే, సాధన సంపత్తిని పొందినటువంటి వాడు మరి పరిపూర్ణ బోధకు అర్హుడు. కాబట్టి అలాంటి వానికే పరిపూర్ణ బోధ చెప్పవాలి అని మనకి ఇక్కడ దీక్షితీయ సిద్ధాంతం చెప్తుంది. కాబట్టి మరి భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా అదే మాట చెప్తున్నాడు. అంటే మరి ఇవన్నీ సాధన చతుష్ట నిత్యానిత్య వస్తువివేకము అనేటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ నిత్యమైనటువంటిది జగత్తు సత్యమైనటువంటిది అని బ్రహ్మముని తెలుసుకునేటువంటి వాడు మొదలు. అంటే ఈ అనిత్యమైనటువంటిదంతా కూడా జగత్ స్వరూపమైనటువంటిది, మరి నిత్యమైనటువంటిది బ్రహ్మము అనేటువంటిది పదార్థమైనటువంటి దాని కారణమైనటువంటి వస్తువుని తెలుసుకునేది మొదలు ఇది సాధన చతుష్టయంలో ఉన్నటువంటిది. మరి అలాంటి తెలుసుకున్నటువంటి వాడు ఆ బ్రహ్మము యందే మరి ఇక్కడ మనన నిధిధ్యాసలతో ఉంటాడు కాబట్టి మరి అతనికి ఇహమూత్రార్థ ఫలభోగ విరాగం అనేటువంటిది మరి లభిస్తుంది. మరి అలాంటి వానికి సమాధి షట్క సంపత్తి, ఈ ముముక్షత్వము, ఆ బ్రహ్మమును తెలుసుకుంటేనే మోక్షం అనేటువంటిది ఇక్కడ మరి ఈ బ్రహ్మ విద్యకు అధికారి అయినటువంటి వాడు. కానీ మరి ఇక్కడ సాధన సంపత్తి అంటున్నాడు. ఇక్కడ సాధన సంపత్తి అనేటువంటిది ఎలా ఉంటుంది మరి అంటే ఈ నిత్యానిత్య వస్తు వివేకము, తర్వాత పంచభూత వివేకము, తర్వాత పంచభూత వింశతి తత్వ వివేకము, తర్వాత దృగ్దృశ్య వివేకము, పంచకోశ వివేకము అనేటువంటివి పంచ వివేకములు గురుముఖత విచారించినటువంటి వాడు. ఈ పంచ వివేకములను గురుముఖత విచారించి చూసినప్పుడు మరి నిత్యానిత్య వస్తువు వివేకం అనేటువంటి దాని లోపట మరి ఆ బ్రహ్మము అనేటువంటిది నిత్యమని ఇదివరకు మనకు ఈ బ్రహ్మ విద్యలో నేర్చుకున్నాడు కదా. మరి ఇప్పుడు ఆ బ్రహ్మము అనేటువంటిది అది అనిత్యమైనటువంటిది అని తోస్తుంది ఇప్పుడు. కాబట్టి ఆ అనిత్యమైనటువంటి తోచే అటువంటిదే అది జనన మరణములకు మూలమైనటువంటిది. కాబట్టి స్వామి మరి అలాంటి ఘోర సంసారమునను బాధపడలేక సాధన సంపత్తియు గల సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమునను బాధపడలేక, అలాంటి ఘోర సంసారం అనేటువంటి జనన మరణములు మరి దాని అందే ఉన్నది కాబట్టి అది ఉంటేనే జనన మరణములకు మూలమైనటువంటి వస్తువు, కారణమైనటువంటి వస్తువు అదే కాబట్టి అది ఆ నేననేటువంటిది పురుషోత్తముడు అనేటువంటిది పరమాత్మ అనేటువంటిది నేననేటువంటిదే అది మూలమైనటువంటిది కాబట్టి ఆ బ్రహ్మము. మరి ఆ బ్రహ్మము నుండే ఎంతో జీవ ఈశ్వర జగత్తు అంతా కూడా పరిణామం చెందింది కాబట్టి మరి అది మరి రెండు వేరున్నాయంటే రెండు వేరు లేవు, మరి రెండు కూడా అసత్యమే. జగత్ అనేటువంటిది శరీరము, ఆ జగత్తులో ప్రకాశించేటువంటి వాడు పరమాత్మ అనేటువంటి వాడు. ఆ పరమాత్మ నుండి అయినటువంటి జగత్తు అందే తాను ఉన్నాడు కాబట్టి మరి ఆ తానును తెలుసుకుంటే మోక్షమని మరి వేదాంతములో చెప్పినట్టు ఆ బ్రహ్మమే మరి అది జనన మరణములకు మూలమవుతుంది కాబట్టి అలాంటిది అదే ఘోర సంసారం కాబట్టి అలాంటి ఘోర సంసారమునను బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి ఉరతర భక్తిన్ శరణని మృక్కి మరి మారి యుక్తిని బోధ చేయుము పుణ్యపురుష మా భొంట్లాకు. ఇంకా మీరు ఇవన్నీ సాధనలు చేసినాను స్వామి, మీరు ఇంకా ఏమన్నా సాధనలు చేయమంటే కూడా చేస్తాను అని అక్కడ అడుగుతున్నాడు శిష్యుడైనటువంటి వాడు. మరి సాధనలన్నీ ఆరితేరినటువంటి వాడు, ఆ సాధనలో ఆరితేరినటువంటి శిష్యుడు అడిగితే అప్పుడు మరి గురుమూర్తి కరుణామృత రస వీక్షణముల ద్వారా వీక్షించి ఆ యొక్క శిష్యుని మరి అంటున్నాడు, శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి చేత మోధము ముప్పురిగొను మృదు వాక్యములను పరమ దయాలుండు గురుడు భక్తా వినుమనేను సంశయం ఇంకా బాధింపదనను. నాయనా ఇక నీకు సంశయము, ఇవన్నీ నేర్చుకున్నావు కదా, ఇక ఏ సాధన అవసరం లేదు. నేను సాధుల చేవిన్నటువంటి ఏ సాధన లేనటువంటిది సాధుల చెవిన్నటువంటిది పరిపూర్ణ బోధ చెప్తాను వినుము. అది పరిపూర్ణమైనటువంటిది ఒకటి, లేనెరుక అనేటువంటిది ఒకటి. ఈ పరిపూర్ణము లేనెరుకని ఎరిగినటువంటి ఎరుకను మాను, ఇది సంశయము, ఇక నీకు జనన మరణములు ఉండే అనేటువంటిది పరిపూర్ణ బోధని ఇక్కడ మరి బోధిస్తున్నాడు. కాబట్టి మరి అలాంటి ఆ నిత్యమైనటువంటిది అనిత్యమైనటువంటిది ఏది అని ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ అదే చెప్తున్నాడు. ఇక్కడ మరి ఏమని చెప్తున్నాడు అంటే మరి ఇక్కడ వీరాచారి కూడా ఇదే భావాన్ని తెలియజేస్తున్నాడు. ఇదియు సత్యమసత్యంబు ఇదియుటంచు ఎరిగి చుండినదే జ్ఞానమెరుక నేను. ఇది సత్యము అసత్యము అనేటువంటిది, నిత్యము అనిత్యము అనేటువంటిది గురుముఖత విచారించినప్పుడు మరి నిత్యమైనటువంటిది అచల పరిపూర్ణ పరభయలు, అనిత్యమైనటువంటిది ఈ యొక్క ఎరుక మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి జీవ ఈశ్వర జగత్తంతా కూడా ఇదంతా కూడా ప్రపంచమంతా కూడా లేని లేనటువంటిది, కళ లాంటిది, తోచినటువంటిది అని ఎప్పుడైతే గురుముఖత నిర్ధారణ చేసుకున్నాడో మరి అలాంటి ఈ యొక్క సాధన మరి ఈ యొక్క సాధన సంపత్తిలో ఆరితేరినటువంటి వాడు నిత్య అనిత్యమైనటువంటి మరి ఈ పంచ తత్వ వివేకాలు ఏవైతే ఉన్నాయో ఆ పంచతత్వ వివేకముల ద్వారా గురుముఖత విచారించి ఆ నిత్యమైనటువంటిది అచల పరిపూర్ణ భయలు పరభయలు, అనిత్యమైనటువంటిది ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది ఎరక ప్రపంచం అనేటువంటి దాన్ని ఎప్పుడైతే గురుముఖత దర్శించినాడో మరి అలాంటి వాడు మరి ఎలా ఉన్నాడు అంటే మరి అది లేనిది లేకపోయిన తర్వాత మరి ఆ యొక్క గురుమూర్తి యొక్క దర్శనం వలన అచల పరిపూర్ణ పరభయల దర్శనం వలన మరి ఈ ఉనికి అనేటువంటిది లేనే లేదు దీనికి, కాబట్టి ఇది మూలము లేనటువంటిది అసత్యమైనటువంటిది అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో మరి నిత్యానిత్యముల ద్వారా ఎప్పుడైతే విచారణ చేసినాడో విచారణ చేసినటువంటి తానే లేకపోతున్నాడు. మరి కాబట్టి అలా లేకపోయిన తర్వాత మరి ఉన్నదాన్ని చెప్పేదెవరు, లేనిదాన్ని చెప్పేదెవరు అంటే ఆ లేనిదాన్ని చెప్పడానికి కానీ ఉన్నదాన్ని చెప్పడానికి కానీ తాను ఉంటేనే చెప్పాలి కాబట్టి తానే లేడు కాబట్టి మరి ఏమంటున్నాడు, ఫలములను నిడితీగా భుజించు మీ ఫలహారము తృప్తిగా చలనంబోలేని నిశ్చలమైన పరిపూర్ణ ములోలేని ఎరుక నిర్మలమైన రసగూడ ఫలములను నిడితిగా భుజించు మీ ఫలహారము తృప్తిగా. కాబట్టి అలాంటి ఈ రసం అనేటువంటి ఫలము అనేటువంటి లేనటువంటిది, రసఫలాలు అనేటువంటివి లేనటువంటి 8 లక్షల జీవోపాధి ప్రపంచమే లేనే లేదు. కాబట్టి ఆ లేనే లేనటువంటి నిర్మలమైనటువంటి ఆ యొక్క ఫలములను నీకు నేను ఫలహారముగా సమర్పిస్తున్నాను అని చెప్పి ఇక్కడ మనకు చెప్తున్నాడు వీరాచారి గారు. మరి ఇక్కడ మన గురువు గారు ఏమంటున్నాడు అని అంటే, పక్వమయ్యను కర్మంబు పక్వమయ్యే మనసు పక్వమయ్యను మనసు పక్వమయ్యను కర్మంబు పక్వమయ్య మనసు పక్వమయ్యను బోధ పక్వమైన ఫలములను తెచ్చి అర్పింతు భక్తితోడ ఆరగింపవే సద్గురు స్వామి దేవా అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ పక్వమైనటువంటిది కర్మ, పక్వమైనటువంటిది మనసు, పక్వమైనటువంటిది ఈ బోధ. ఎప్పుడైతే ఈ బోధ ద్వారా ఈ మనస్సు పక్వమవుతుందో, కర్మ పక్వమవుతుందో, మరి అప్పుడు ఏమవుతుంది ఇది అంటే ఆ యొక్క చెట్టుకు మొదలు ఈ పుష్పాదులు వస్తాయి కదా, పుష్పాదులు ఫలించి మరి అవి ఫలములుగా మారుతాయి, అది పిందగా మారుతుంది, అది కాయగా మారుతుంది, అది దూరగాయగా మారుతుంది, అది పండుగా మారుతుంది. లాస్ట్కి వచ్చినప్పుడు అది ఆ పండు అనేటువంటిది ఎప్పుడైతే మారుతుందో అది కొద్దిగా వాయువు యొక్క స్పర్శ తాకంగానే ఆ దాని నుండి చెట్టు నుండి విడి అది విడిపోతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ మరి మనలో ఉన్నటువంటి కర్మము మనస్సు అనేటువంటిది ఏదైతే ఉందో ఈ రెండు ఈ యొక్క మనోవాక్కులచే చేసేటువంటి ఏ కర్మ అయితే ఉందో ఈ కర్మ ఫలము ఆ మనస్సు ఫలం అనేటువంటివి రెండు ఆ గురుబోధ అనేటువంటి పక్వ దశకు వచ్చినప్పుడు పరిపూర్ణ బోధ అనేటువంటిది ఎప్పుడైతే తెలియబడుతుందో గురుమూర్తి ద్వారా, అప్పుడు పరిపక్వమైనటువంటి ఈ పండు అనేటువంటి నేను ఆ చెట్టు నుండి రాలిపోయినట్టు, పండు రాలిపోయినట్లు మరి ఇక్కడ నేను అనేటువంటిది రాలి ఆ గురుమూర్తి చరణములకు ఇది అర్పించుతున్నాడు. అలాంటి పండుని తీసి గురుమూర్తికి అర్పిస్తున్నాడు ఇక్కడ ఈ యొక్క గీత తేట గీత ద్వారా అని తెలియజేస్తూ ఇంతటితో ఈ భావాన్ని ముగిస్తూ మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమరానంద పాటల పండరీనాథ రాజయాఖ్య రాజయోగి స్వగురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురు ఫలోపహార నైవేద్యం సమర్పయామి. ఈ విధముగా ఈ యొక్క భావాన్ని ఫలోపహార నైవేద్యంగా సమర్పించుకుంటూ పూజించుకుంటూ సేవించుకుంటున్నామని తెలియజేస్తూ ఈ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.